ఎంతో రుచిగా ఉండేటువంటి పొట్లకాయ పెసరపప్పు మసాలా కూర రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పైగా చాలా హెల్దీ అనమాట. బాణాలు పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసుకున్నానండి. దాంట్లో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని దాన్ని చక్కగా ఫ్రై అవనిస్తామన్నమాట. పోపు అంతా చక్కగా వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకున్నాను, ఆ తరుగు యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక చిన్న ఆనియన్ చిన్న ముక్కలుగా చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇంకా అది వేగుతూ ఉండగా ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని నిమిషం పాటు ఫ్రై అవనిస్తాం అనమాట. కొంచెం ఉల్లిపాయ అంతా ఉడికిన తర్వాత పావు టీ స్పూన్ మసాలాని యాడ్ చేస్తాము. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్నటువంటి పొట్లకాయని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత మూమెంట్లోనే నానబెట్టుకున్న పెసరపప్పు కూడా ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటామండి. ఈ మాత్రం పొట్లకాయ క్వాంటిటీకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటామండి. అదేవిధంగా ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం వేసుకుంటాము. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. కారం అనేది మీరు తినేటువంటి దాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోండి. ఇంకా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఇంకా దీంట్లో వాటర్ అదేమి యాడ్ చేయక్కర్లేదు, దాంట్లోంచి వచ్చేటువంటి వాటరే సరిపోతుంది అనమాట ఉడకడానికి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటాము. మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత సర్వింగ్ డిష్లోకి తీసుకుని సర్వ్ చేయడమే. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ రెసిపీని.